ఉదయం పొద్దున్న, మధ్యాహ్నం రోజులో మధ్య భాగం, గర్జించడం గట్టిగా అరవడం, పీడ బాధ. ఒకరోజు ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. దారిలో నన్ను ఒక సింహం అడ్డుకుంది. కుందేలు మాటలు విని సింహం కోపంతో గర్జించింది. అడవి జంతువులకు సింహం పీడ విరగడయింది. కుందేలు సింహాన్ని ఒక బావి వద్దకు తీసుకువెళ్ళింది. వ్యతిరేక పదాలు పొద్దున్న, సాయంత్రం, కోపం, శాంతం, దగ్గర, దూరం. బహువచనాలు సింహం, సింహాలు, రోజు, రోజులు, కోతి, కోతులు, జంతువు, జంతువులు, కుందేలు, కుందేళ్ళు.